నమః. ఆరోగ్య దేవత ధన్వంతరి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఈరోజు పతంజలి యోగాపీఠ్, నరసింహ యోగా గ్రూప్ మరియు ఆరోగ్య భారతి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి మనకు కార్యక్రమం తర్వాత అల్పాహారాన్ని అందించినట్టు అందిస్తున్నటువంటి అవోపా కూడా ఈ సందర్భంగా నా తరఫున, మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని బైంసాలో ఏర్పాటు చేసినందుకు మనందరము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా అదృష్టవంతులము. మరియు మరియు రేపటి తరాన్ని మనం తయారు చేయడానికి ఈ వేదిక మనందరికీ ఆలోచింపచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆరోగ్య భారతి అనేది భారతదేశాన్ని ఆరోగ్యవంతమైన, సమృద్ధవంతమైన ఒక పూర్వ వైభవ స్థితికి మన భారతదేశాన్ని తీసుకుపోయడానికి పనిచేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థ. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, అప్పుడు గ్రామం ఆరోగ్యంగా ఉంటుంది, చివరికి మన దేశాన్ని ఆరోగ్యవంతంగా తీసుకోవడానికి అది ఉపయోగపడుతుందనే ఒక పెద్ద సంకల్పంతో ఆరోగ్య భారతి స్వచ్ఛందంగా పనిచేస్తుంది. ఆరోగ్య భారతి ఈ ప్రాంతంలో కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి సేవాభారతి, ఆరోగ్య భారతి పేరు మీద అనేక కార్యక్రమాలు చేసింది. అందులో రెండు వేల పదిహేను జూన్ ఇరవై మూడు రోజు యుఎన్ అసెంబ్లీలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకోవాలని మన భారత ప్రధాని ప్రకటన కోరినప్పుడు అన్ని దేశాలు ఏకగ్రీవంగా చేయడం మన దేశానికి లభించిన పెద్ద గౌరవంగా నేను భావిస్తాను. మన దేశం అన్నది సాంస్కృతికంగా, చారిత్రాత్మకంగా ప్రపంచ సుఖాన్ని కోరేటువంటి దేశం కాబట్టి మనం సర్వే భవంతు సుఖినా అంటాము. అందుకొరకే ప్రపంచమంతా మనల్ని గురి గుర్తిస్తుంది. మరి ఈ గుర్తింపునిస్తున్నటువంటి ఈ యోగా దినోత్సవాన్ని మనము మున్ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలో ఇరవై ఎనిమిది కోట్ల మంది మాత్రమే యోగా చేశారు. అది ఎనభై నాలుగు దేశాల్లోనే జరిగింది. ఈ సంవత్సరం కొన్ని దేశాలు పెరుగుతున్నాయి, కొన్ని కోట్ల మంది ఉంటున్నారు. యాభై వేల జనాభా ఉన్నటువంటి మన బైంసాలో నూట వంద వంద ఇరవై మంది మనమే అదృష్టవంతులం, మనమే సమాజ శ్రేయోభిలాషులం. ఎందుకంటే యోగా థీమ్ ఏముంది ఈ సంవత్సరం అంటే yoga for self, yoga for society. మనకు మరియు మన సమాజానికి యోగా కావాలి అని ఈ సంవత్సరం మొత్తం ఆ రకంగా మనందరం పనిచేయాలని చెప్పి ఆ సంకల్పాన్ని మనం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆరోగ్య భారతి విజ్ఞప్తి చేస్తుంది. ప్రతి వాడలో, ప్రతి వార్డులో గుళ్ళు ఉంటున్నాయి. ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితము గుడి కేంద్రంగానే ఆరోగ్యం ఉండేది. గుళ్ళో ఉన్న పూజారి ఆరోగ్యవంతంగా ఆ ప్రాంతాన్ని చూసేవాడు. గుళ్ళు పోయి ఇప్పుడు హాస్పిటల్ పెరిగినాయి. ఆరోగ్య భారతి అంటుంది, ఏ ఊర్లో అయితే హాస్పిటల్ పెరుగుతాయో ఆ ఊర్లో అనారోగ్యత అనాగరికత పెరిగినట్టు. అంటే ఆరోగ్యం విషయం.
వాళ్ళు పట్టించుకుంటున్నట్లేదు అని అర్థం. కాబట్టి హాస్పిటల్లో ఎన్ని పెరిగినా మన ఆరోగ్యం వరకు కాపాడతాయి, కానీ మనందరం ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయాలి. దానికి ఆరోగ్య భారతి ఒక మూడు పండగలను ఒక సంవత్సరం పాటు చేస్తుంది. అందులో మొదటిది ప్రపంచ యోగా దినోత్సవం. ప్రపంచ యోగా దినోత్సవం అనేది గుడి కేంద్రంగా సమాజంలో, మహిళా సంఘాల్లో, వి- విద్యా సంస్థల్లో, ఈ లయన్స్ క్లబ్ లాంటి స్వచ్ఛంద సంస్థల్లో, అదేవిధంగా ఈ కుల సంఘాల్లో, ఆ ఎక్కడైతే కుల సంఘాల భవనాలు ఉంటాయో ప్రతి దగ్గర రోజు యోగా జరగాలని చెప్పి సంకల్పిస్తుంది. ఆ ప్రయత్నం మనందరం చేద్దాం. అదేవిధంగా యువతకు ఈరోజు జీవనశైలి, ఆరోగ్య జీవనశైలి అవసరం ఉంది. ఎవరైతే పొద్దున ఐదున్నరకు లేచి రాత్రి పది గంటలకు పడుకుంటారో వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పి ఆరోగ్య భారతి నమ్ముతుంది. ఆ రకంగా మన ఇంట్లో ఉన్నటువంటి, మన పక్కన ఉన్నటువంటి యువతకు ప్రొద్దున ఐదున్నరకు లేసే లేపే ప్రయత్నం చేయాలి. దానికి యోగా ఒక మాధ్యమంగా తీసుకోవాలని చెప్పి ఆరోగ్య భారతి కోరుతుంది. యువతకు, వ్యసనాలకు లోనవుతున్న యువతకు కూడా జీవనశైలి చాలా అవసరం. వారికి ప్రథమ చికిత్స కూడా ఆరోగ్య భారతి అందిస్తుంది. గృహిణులకేమో ఇంట్లో ఉన్న గృహ వైద్యాన్ని, ఒకప్పుడు చిన్న చిన్న అనారోగ్యాలకు హాస్పిటల్ పోయి విక్స్ గోలు అవి కొనుక్కునే వాళ్ళం కాదు, కానీ అవన్నీ కూడా ఇంటి దగ్గరే జరుగుతుండే. అవన్నీ కూడా మహిళలకు గృహ వైద్యం నేర్పాలి అని చెప్పి ఆరోగ్య భారతి ప్రత్యేకంగా మహిళలకు గృహ వైద్యం అనే కార్యక్రమం చేస్తుంది. ఆరోగ్య భారతి ఆయుర్వేదీయంలో ఉన్నటువంటి ఔషధ మొక్కల పరిచయం కూడా ప్రతి ఒక్కరు తెలవాలి. ప్రతి ఇంట్లో రెండు మూడు ఔషధ మొక్కలు ఉండాలి, ప్రతి ఇంట్లో రెండు మూడు ఆరోగ్యానికి సంబంధించిన చెట్లు ఉండాలని చెప్పి ఈ జూన్ మాసంలో ఆ ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ సంఘం వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ప్రతి గ్రామాన్ని వరకు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించింది. ఇప్పటికే మన జిల్లాలో జిల్లా కమిటీ ఏర్పాటైంది. ఈ రోజు మన కార్యక్రమంలో ఉన్న ముధోల్ మండల సంయోజకులు ఆసం సాయిరాం గారిని ఒకసారి లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాను. వీరు ముధోల్ మండలం చూస్తున్నారు. బైంసా పట్టణానికి రవీందర్ రెడ్డి గారు రవీందర్ రెడ్డి గారు కార్యక్రమంలో ఉన్నారు. అదేవిధంగా నర్సింహులు, మహేందర్ వీరు కూడా ఒకసారి లేచి నిలబడాలి. ఆరోగ్య భారతిలో చురుకుగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మనం ఏం కోరుకుందామంటే, ఈరోజు సంకల్పం తీసుకుందామంటే, ఇక్కడ బైంసా పట్టణానికి చెందిన అందరం ఉన్నాం కాబట్టి మీ మీ వార్డులో అతి తొందరగా ఆరోగ్య భారతి కమిటీలు వేసుకోవాలి. ఇంటి కొత్త ఇంటికి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా వచ్చినా ఫోన్ చేసినా ఆరోగ్యం బాగుందా, మీరు ఎలా ఉన్నారు అనేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు మీ బీపీ ఎలా ఉంది, మీ షుగర్ ఎలా ఉంటుంది, ఇంట్లో అందరు బాగున్నారా అని తర్వాత అడుగుతున్నాం. ఫస్ట్ అడిగేది బీపీ, షుగరు, ఈ ఊబకాయము, క్యాన్సరు, రోడ్ యాక్సిడెంట్స్, ఇవి నాలుగైదు బాగా పెరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఆరోగ్య భారతి ద్వారా వాళ్ళకు ఆరోగ్య జీవన శైలిని అలవాటు చేసినట్టయితే అవన్నిటిని కూడా తగ్గించే ప్రయత్నం చేయొచ్చు. అలా ప్రపంచ సుఖాన్ని, భారతదేశాన ఆ పూర్వ వైభవ స్థితిని, ఆరోగ్య భారత్ని నిర్మించాలంటే, ఆరోగ్య తెలంగాణ నిర్మించాలంటే, రేపటి ఆరోగ్య భైంసా నిర్మించాలంటే సమాజ శ్రేయోభిలాషులైన మీరు ఈ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మన ప్రపంచ యోగా దినోత్సవాన్ని, పదవ ఇంటర్నేషనల్ యోగా డేని మీరు ఘనంగా నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి మీ అందరికీ ఆరోగ్య భారత్ తరఫున మరియు ఈ నిర్వహణ సంస్థ తరఫున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్. సర్వే భవంతు సుఖినః.